మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామమున మీకు వందనాలండి. మనం ప్రార్థన చేసుకుందాం. కృపగలిగిన దేవ, సమయంలో మీ వాక్యాన్ని ధ్యానిస్తుండగా మీ రక్షణ, మీ నడిపింపు, మీ కాపుదల మా జీవితాల్లో మాకు దయచేయమని యేసు నామమున వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మనం ఈరోజు దేవుని వాక్యం కోసం కీర్తనల గ్రంథము 13వ అధ్యాయము మొదటి రెండు వచనాల్లో ధ్యానించుకుందాం. మరి యెహోవా, ఎన్నాళ్ళ వరకు నన్ను మర్చిపోదువు? నిత్యము మరచెదవా? నాకెంతకాలము విముఖుడవై ఉందువు అనే మాటని ఇక్కడ కీర్తనకారుడు చెప్తున్నారండి. మన జీవితాల్లో మనం కూడా ఇలాగే, ప్రభా, ఎంతకాలం నాకు సహాయం చేయకుండా ఉంటావు, ఎంతకాలం నాకు దూరంగా ఉంటావు అని మనము అడుగుచున్నామా? మరి దేవుడైతే ఒకటే మాట చెప్తున్నారు, ఇదిగో నీ శ్రమల్లో నేను నీకు తోడుగా ఉన్నాను, నీ ఇబ్బందుల్లో నేను రక్షకుడుగా ఉన్నాను, నీ యొక్క భయంకరమైన పరిస్థితుల్లో విమోచకుడిగా నేను ఉన్నాను అని చెప్తున్నారండి. మరి దావీదు తన ఆత్మీయ స్థితిలో శత్రువుల యొక్క బాధ చేత కృంగిపోయి ఉన్నారు. అందుకనే ప్రభా, నాకు ఎప్పుడు సహాయం చేస్తారని అడుగుతున్నాడండి. అయితే గత జీవితంలో దేవుడు దావీదుకి ఎంతో గొప్ప సహాయం చేశారు, ఎంతో గొప్ప బలాన్ని ఇచ్చారు. అలాగే ఇప్పుడు కూడా ప్రభా, నీవు నాకు గొప్ప బలాన్ని ఇస్తావు అని మరి దావీదు విశ్వాసం ఉంచి దేవునికి ఆ యొక్క అర్థధ్వని చేస్తున్నాడండి. మరి నా యొక్క సేవ పరిచర్య జీవితంలో స్టార్టింగ్ డేస్లో ఒక ఆయన నాకు పరిచయం అయ్యారు. ఆయన పరిచయం అయ్యి నాకు ఇలాగా చెప్తూ ఉండేవారు అనమాట. ఆయన ఏం చెప్పేవారంటే, ఏమండి, నాకు ఫిట్స్ ఉంది, తద్వారా నా బాడీకి షివరింగ్ వచ్చేస్తుందండి, నేను వర్క్ కూడా చేయలేకపోతున్నాను. మా ఓనర్స్ మరి మీకెందుకు ఈ వర్క్, మీకు ఇబ్బందిగా ఉంది కదా, మానేయండి అని చెప్పేవారు. మరి నేను మానేస్తే నాకు ఎలాగ పోషణ, నాకు ఎలాగ జీతం అని ఆయన చాలా బాధపడుతూ ఉండేవారు. అయితే దేవుని ప్రేరేపణతో నేను ఒకటే మాట చెప్పాను, మీరు బాధపడద్దు, భయపడద్దు, దేవుడు మీకు తోడుగా ఉంటారు. మీరు ఆయన విశ్వాసం ఉంచి రోజు ప్రార్థన చేయండి, నేను మీకోసం ప్రార్థన చేస్తాను, దేవుడు గొప్ప కార్యం చేస్తారని చెప్పాను. అప్పుడు అలాగా ఒక 6 నెలలు మెడిసిన్ వాడి ఆయన కూడా దేవుని విశ్వాసం ఉంచి ప్రార్థన చేసినప్పుడు 6 నెలల కండి మరి ఆయనకి ఫిట్స్ అంతా కూడా స్టేబుల్ అయిపోయి తగ్గిపోయింది. దేవునికి మహిమ కలుగును గాక. మరి దేవుడు గొప్పవారండి. అందుకని నా విమోచకుడు సజీవుడు అని కీర్తనాకారులు చెప్తున్నారు. My Redeemer lives. మరి ఆయన సాక్ష్యం కూడా చెప్పారు, దేవుడి రీతిగా ఆయన స్వస్థపరిచారు. అందుకని సేవకునిగా నేను అదే ప్రార్థన చేశాను, దేవుడు మీకు తోడుగా ఉంటారు, మీరు కూడా నిరీక్షణ కలిగి ప్రార్థన చేయండి అని చెప్పాను. దేవుడు ఆ టైం గొప్ప కార్యాన్ని చేశారు. కాబట్టి మనల్ని ప్రేమించే దేవుడు మనల్ని తప్పకుండా రక్షిస్తారండి. అన్ని విషయాల్లో ఆయన మనకి తోడుగా ఉంటారు. కాబట్టి సమయంలో మీ జీవితంలో ఏ కష్టమైన, ఏ ఇబ్బంది అయినా చింతింపవద్దు. దేవుడు మీకు అన్ని విషయాల్లో ఆయన రక్షణ ఆనందాన్ని మీకు ఇస్తారు.
మరి సమయంలో ఎటువంటి చింత, ఎటువంటి బాధ పెట్టుకోవద్దు. సజీవుడైన దేవుడు మనం ఏ పరిస్థితిలో ఉన్నా సరే దేవుడు మనల్ని పైకి లేవనెత్తి రక్షిస్తారు. కాబట్టి అటువంటి జీవితాన్ని దేవుడు మీకు ఇచ్చును గాక. చెప్పబడిన వాక్యం కోసం ప్రార్థన చేసుకుందాం. కృపగలిగిన దేవ, సమయంలో వాక్యం నుంచి ప్రతి ఒక్కరిని మీరు దర్శించి వారి జీవితాల్లో నాయన మీ గొప్ప కృపని, మీ యొక్క వాత్సల్యాన్ని అనుగ్రహించి, అన్ని విషయాల్లో నాయన వారికి మీ యొక్క నడిపింపుని, మీ ప్రభావాన్ని ఇచ్చి, వారు ఏ కష్టంలో ఉన్నా, ఏ ఇబ్బందుల్లో ఉన్నా సరే ప్రభా, పైకి లేవనెత్తి ప్రభా, ఉన్నతమైన సహాయం వారికి దయచేయండి. యేసు నామమున విశ్వాసంతో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. As you all are watching Gospel 7 YouTube channel, please like, share and subscribe. అందరికీ వందనాలు.